పల్లెల్లో గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు చేయడం గ్రామస్తులకు ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. కొందరు దేవతలను వారు ఇలవేల్పుగా, వారి ఆడపడుచుగా పూజిస్తారు. అటువంటిది అనకాపల్లి జిల్లా చోడవరం మండలం బెన్నవోలు గ్రామంలో మజ్జివారి ఇలవేల్పు పరదేశమ్మవారు. ఈ అమ్మవారి ఆలయం శిథిలావస్థకు చేరుకోవడంతో ఆలయ పునర్నిర్మాణం అత్యంత వైభవంగా చేశారు. ఆదివారం అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్టాపన జరిగింది. ప్రత్యేక హోమాలు, వేదమంత్రాల నడుమ మధ్యవారి ఆడపడుచుల సాక్షిగా ఈ ప్రతిష్టోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. బెన్నవోలు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమకు తోచిన ఆర్థిక సహకారం అందించి పరదేశమ్మ వారి సేవ చేసుకునే భాగ్యాన్ని దక్కించుకున్నారు. నూతన ఆలయ నిర్మాణం, అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్టాపనకు సంబంధించిన కార్యక్రమాలు మజ్జి కుటుంబానికి చెందిన వారు అందరూ సహకారం అందించిన మజ్జి రామారావు అనే యువకుడు దీనికి కర్త కర్మ క్రియ అయి నడిపించారు. ఇదివరకే అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్టాపన జరిగి ఉండాల్సి ఉన్న కొన్ని ఆటంకాల వలన ఇది వాయిదా వేసి ఆదివారం విజయవంతంగా పూర్తి చేయగలిగారు.